మూడున్నరేళ్లుగా రష్యాతో యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్ అమ్మల పొదిలో కొత్త అస్త్రం చేరింది. పూర్తి స్వదేశీ టెక్నాలజీతో మురాఖా అనే రోబోను డెవలప్ చేసింది. మురాఖా అంటే చీమ అని అర్థం. ఇది చిన్నపాటి మానవరహిత రోబో. యుద్ధ కార్యకలాపాల్లో వినియోగించేందుకు ఆ దేశ రక్షణ శాఖ దీనిని అనుమతించింది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఈ రోబో సైనికులకు అండగా నిలుస్తుంది. అంటే శత్రువులు కాల్పులు జరిపేటప్పుడు మందు పాత్రలు ఉన్నట్లు అనుమానించిన ప్రాంతాల్లో వీటిని ముందు వరుసలో నిలుపుతారు. పరిమాణంలో చాలా చిన్నదిగా ఉన్నందున దీనికి చీమ రోబో అని పేరు పెట్టారు. ఇది ఐదు వందల కిలోల వరకు బరువును మోయగలదు. నిర్మాణ ఆకృతి కారణంగా శత్రు జామర్లకు కూడా దొరకదు. రష్యా అత్యాధునిక ఎలక్ట్రానిక్ యుద్ధ రీతులను సమర్థంగా ఎదుర్కొనేందుకు మానవరహిత గ్రౌండ్ వెహికల్స్ యూజీవీలను డెవలప్ చేసేందుకు ఉక్రెయిన్ చాలా రోజులుగా ప్రయత్నిస్తోంది. ఇక ఈ రోబో రిమోట్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ అవుతుంది. తొలిసారి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో దీనిని ఆవిష్కరించారు. ఈ రోబో దాదాపు మూడు వందల యాభై కిలోల బరువు ఉంటుంది. ఒకసారి ఛార్జింగ్ పెడితే పదిహేను కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. అవసరం మేరకు ఇందులో ఒకటి రెండు లిథియం బ్యాటరీస్ ని వినియోగిస్తారు. మరోవైపు ఇటీవలే డాబ్జర్ అనే మరో యూజీవీ రోబోను కూడా మిలిటరీలో వినియోగించేందుకు ఉక్రెయిన్ అనుమతిచ్చింది. ఇది రెండు వందల యాభై కిలోల వరకు బరువుల్ని మోయగలదు. మందుగుండు సామాగ్రిని, యుద్ధ పరికరాలను కీలక ప్రాంతాలకు తరలించేందుకు వీలుగా దీని నిర్మాణాన్ని చేపట్టారు. రష్యాతో దీర్ఘకాలంగా యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి రోబోటిక్ టూల్స్ డెవలప్మెంట్ ని ఉక్రెయిన్ స్పీడప్ చేసింది. ఈ సంవత్సరం ఎండింగ్ కి పదిహేను వేల రోబోలను వార్ ఫీల్డ్ లో డిప్లాయ్ చేస్తామని డిఫెన్స్ మినిస్ట్రీ ఇప్పటికే ప్రకటించింది. ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది.